భారతదేశంలోని పవిత్రమైన హిందూ పుణ్యక్షేత్రాలను అన్వేషించడానికి మీరు ఆధ్యాత్మిక తీర్థయాత్రను ప్రారంభించాలనుకుంటున్నారా? విభిన్న మత సంప్రదాయాలతో పాటు మీ పూజ్యమైన దేవతతో మీరు కనెక్ట్ అయ్యే అన్వేషణ. ఈ సందర్భాన్ని మరింత గుర్తుండిపోయేలా మరియు ఆశీర్వదించటానికి మీరు మీ పుట్టినరోజు, వివాహం లేదా వార్షికోత్సవాన్ని ఆలయ పూజలతో జరుపుకోవాలని ఆలోచిస్తున్నారా? మీ ప్రియమైన వారిని గుర్తుంచుకోవడానికి ప్రత్యేక ప్రార్థనలు లేదా నిర్దిష్ట సందర్భాలలో వ్యక్తిగతీకరించిన వేడుకలను నిర్వహించాలని మీరు ఆలోచిస్తున్నారా? మీరు ధర్మం, అర్థం, కామం మరియు మోక్షానికి సంబంధించిన మీ కోరికలను నెరవేర్చుకోవాలనే ఉద్దేశ్యంతో ఉన్నారా? మీరు అర్చనల పవిత్ర పారాయణాలను అనుభవించాలనుకుంటున్నారా మరియు గోత్ర నామాల అర్థాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ ఆతృత ఉన్నప్పటికీ మీరు పవిత్ర పుణ్యక్షేత్రాలకు ప్రయాణం చేయలేకపోతున్నారా? నిశ్చయంగా మీ శుభాకాంక్షలు సర్వదేవస్థానం హిందూ చారిటబుల్ ట్రస్ట్తో మంచి చేతుల్లో ఉన్నాయి. ఈ సెంటిమెంట్ను పంచుకునే వారందరి కోరికలను నెరవేర్చడానికి అంకితం చేయబడింది. సర్వదేవస్థానం హిందూ చారిటబుల్ ట్రస్ట్ మీ ఇంటిలోని ప్రతిష్టాత్మకమైన పెద్దలందరితో సహా మీ కుటుంబ సభ్యులకు, గృహస్థులైన వారితో సహా మీ ఇష్టానుసారం పవిత్రమైన ఆరాధన మరియు దైవాల ఆరాధనలో పాల్గొనవలసిందిగా ఆహ్వానం పలుకుతోంది. దీన్ని సులభతరం చేయడానికి మా చారిటబుల్ ట్రస్ట్ సర్వదేవస్థానం దర్శనం పేరుతో మొబైల్ యాప్ను అభివృద్ధి చేసింది. సర్వదేవస్థానం హిందూ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ప్రధాన లక్ష్యం 12 జ్యోతిర్లింగాలు, 18 మహాశక్తి పీఠాలు మరియు అన్ని రాష్ట్రాలలోని ముఖ్య దేవాలయాల ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను ఒకే గొడుగు కింద ఏకం చేయడం. సర్వదేవస్థానం దర్శనం యాప్ లేదా వెబ్సైట్ని ఉపయోగించడం ద్వారా ప్రతి హిందువు తమకు ఇష్టమైన దర్శనాలను అనుభవించేలా చేయడం మరియు వారి ఇష్టానుసారంగా ఆచారాలు మరియు ప్రత్యేక పూజలు నిర్వహించడం మా లక్ష్యం. తొలుత ఆంధ్రప్రదేశ్లోని శ్రీ ahobilam narasimha swamy ఆలయంపై దృష్టి సారించిన ట్రస్ట్ మొబైల్ యాప్ మరియు వెబ్సైట్ ద్వారా భక్తులకు ప్రత్యేక పూజలు, అర్చనలు మరియు ప్రత్యేక దర్శనాలను అందించాలని భావిస్తోంది. ఈ దృక్పథానికి అనుగుణంగా సర్వదేవస్థానం హిందూ చారిటబుల్ ట్రస్ట్ సర్వదేవస్థానం దర్శన్ మొబైల్ యాప్ మరియు వెబ్సైట్ను ప్రారంభించింది. ఇది ఈ పవిత్ర ప్రయత్నానికి డిజిటల్ పోర్టల్గా పనిచేస్తుంది. ఈ యాప్ మరియు వెబ్సైట్ ద్వారా భౌతికంగా ఉండలేని భక్తులను మేము ఆహ్వానిస్తున్నాము. ఈ సేవను ఉపయోగించి వారు తమ పేర్లు మరియు ప్రాధాన్యతలను నమోదు చేసుకోవచ్చు, కావలసిన సేవలు, ఆచారాలు మరియు గోత్ర పేర్లను పేర్కొనవచ్చు మరియు ఏదైనా ప్రత్యేక పూజను నిర్వహించడానికి విలువైన అవకాశాన్ని పొందవచ్చు. సర్వదేవస్థానం దర్శనం మొబైల్ యాప్ రెండు రకాల పూజల కోసం ఎంపికలను అందిస్తుంది.
అందుబాటులో ఉన్న మొదటి ఎంపిక ప్రత్యక్ష పూజ. ఇక్కడ బుకింగ్ చేసిన తర్వాత భక్తుడు వీడియో కాల్ ద్వారా పాల్గొంటున్నప్పుడు ఆలయం పూజారిని ఆచారాన్ని నిర్వహించడానికి నియమిస్తుంది. ఈ విధానం భక్తులకు వారి స్థానం నుండి నేరుగా సంప్రదాయ పద్ధతుల ప్రకారం పూజలో పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తుంది. రెండవ ఎంపిక పరోక్ష పూజ. ఇక్కడ ఒక భక్తుడు ఒక పూజను బుక్ చేశాడు, అది వారి తరపున ఆలయ పూజారిచే నిర్వహించబడుతుంది మరియు పూజ యొక్క ఆడియో మరియు వీడియో రికార్డింగ్లు భక్తుడితో పంచుకోబడతాయి. ఈ పద్ధతి భక్తులకు ఒక వరం అని రుజువు చేస్తుంది, వారి భౌగోళిక స్థానంతో సంబంధం లేకుండా వారు కనెక్ట్ అయ్యేందుకు మరియు ఆచారాలలో పాల్గొనడానికి వీలు కల్పిస్తుంది. అంతిమంగా సర్వదేవస్థానం హిందూ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ప్రాథమిక లక్ష్యం హిందువుల ఆధ్యాత్మిక అవసరాలను తీర్చడం, యువత మరియు భవిష్యత్తు తరాల జీవితాల్లో హిందూ మతం ఒక మూలస్తంభంగా ఉండేలా చూసుకోవడం. భౌగోళిక సరిహద్దులతో సంబంధం లేకుండా అన్ని హిందూ దేవాలయాలు మరియు హిందువుల మధ్య కనెక్టివిటీని పెంపొందించడం ద్వారా హిందువుల మతపరమైన అవసరాలను తీర్చే ఒక సమగ్ర వేదికను రూపొందించడం ట్రస్ట్ లక్ష్యం.